సినిమాల లైనప్ విషయంలో డార్లింగ్ ప్రభాస్ని young tiger NTR, mega power star Ram Charan follow అవుతున్న సంగతి తెలిసిందే. బాహుబలి తర్వాత ప్రభాస్ ఒకేసారి రెండు సినిమాలు చేయడం, వాటి తర్వాత చేయాల్సిన ప్రాజెక్టులు ముందుగానే సెట్ చేసి రెడీగా పెట్టుకోవడం పరిపాటిగా మారింది. ఈ క్రమంలో రిలీజ్ల పరంగా పెద్ద గ్యాప్ లేకుండా చూసుకున్నాడు. ఒకేసారి రెండు రిలీజ్లు కాకుండా కూడా చూసుకున్నాడు. ప్రతి సినిమాకు ఏడాది గ్యాప్ లేకుండా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. దీంతో తారక్, చరణ్ ఆర్ఆర్ఆర్ తర్వాత అలాంటి లైనప్ ఉండేలా చూసుకుంటున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. అంతవరకు ఏడాదికి ఒక సినిమా కూడా రిలీజ్ కష్టంగా ఉండేది. దీంతో వారి ప్లానింగ్ కూడా మారడంతో వ్యత్యాసం తగ్గింది. అయితే ఓ విషయం మాత్రం తారక్, చరణ్ డార్లింగ్ని అనుసరించడం లేదని చెప్పాలి. ప్రభాస్ ఏ సినిమా చేసినా అవి రెండు భాగాలుగా రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేసుకుంటారు. బాహుబలి అలాగే రిలీజ్ అయింది. సలార్ 2, కల్కి 2 పూర్తి చేసి రిలీజ్ చేయాలి. అలాగే ఫౌజీ కూడా రెండు భాగాలుగా రిలీజ్ అవుతుంది. స్పిరిట్ కూడా రెండు భాగాలుగా ఉండే అవకాశం ఉంది. స్టోరీ స్పాన్ని బట్టి ఒక భాగమా రెండు భాగాలా అన్నది ముందే డిసైడ్ చేసుకుంటున్నారు. దాన్ని బట్టి ఓ ప్లానింగ్ సిద్ధం చేసుకుని డార్లింగ్ అండ్ కో ముందుకెళ్తుంది. అయితే తారక్, చరణ్ మాత్రం రెండు రిలీజ్లకు పెద్దగా ఆసక్తి చూపడం లేదనే మాట వినిపిస్తుంది. దేవరా సమయంలోనే ఆ చిత్రాన్ని రెండు భాగాలుగా రిలీజ్ చేస్తున్నట్లు తారక్ ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ దేవరా ఆశించిన ఫలితం సాధించకపోవడంతో రెండవ భాగం విషయంలో గ్యాప్ తీసుకుంటున్నారు. దేవరా 2 తర్వాత మాత్రం తారక్ ఏ సినిమా చేసినా దానికి రెండవ భాగం ఉండకూడదని ముందే కండిషన్ పెట్టబోతున్నారట. ఈ నేపథ్యంలో డ్రాగన్ కూడా ఒకే భాగంగా రిలీజ్ అవుతుందని సమాచారం. చరణ్ కూడా అలాగే ప్లాన్ చేస్తున్నాడట. ప్రస్తుతం బుచ్చిబాబు డైరెక్షన్లో పెద్ది చేస్తున్నాడు. అది ఒకే భాగంగా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా అనంతరం సుకుమార్ దర్శకత్వంలో RC17 మొదలవుతుంది. ఇది కూడా సింగిల్ పార్ట్గా రిలీజ్ అవుతుంది. రంగస్థలంకి సీక్వెల్ అనే ప్రచారం జరుగుతుంది, కానీ అందులో వాస్తవం తెలియదు. ఒకే కథను రెండు భాగాలుగా చెప్పడం విషయంలో తారక్, చరణ్ ఒకేలా ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్, నయా అతిలోక సుందరి JanhviKapoor జంటగా నటిస్తున్న awaited village sports drama Peddi Uppena fame Buchibabu డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ కోసం అటు మెగా ఫ్యాన్స్తో పాటు ఇటు మూవీ లవర్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. తాజాగా మొదటి పాటపై Oscar winner legendary music director ARRehman update ఇచ్చారు. రామ్ చరణ్ సోషల్ మీడియా వేదికగా పెద్ది అప్డేట్పై క్వశ్చన్ వేశారు. రెహమాన్, బుచ్చిబాబు, మోహిత్ చౌహాన్ ఉన్న ఫోటో షేర్ చేస్తూ ఏం ప్లాన్ చేస్తున్నారు అంటూ అడిగారు. దీనికి AR Rahman react అవుతూ చికిరి చికిరి చరణ్ గారు అంటూ సమాధానమిచ్చారు. ఫస్ట్ సింగిల్ కోసం వర్క్ జరుగుతున్నట్లు తెలుస్తుండగా సాంగ్ ఎప్పుడు రిలీజ్ చేసేది మాత్రం అనౌన్స్ చేయలేదు. ప్రస్తుతం ఈ చాట్ వైరల్ అవుతుంది. 2 రోజుల క్రితం ఇదే సోషల్ మీడియాలో SSMB29 team same ఇలానే అప్డేట్స్పై చర్చించుకున్నారు.
మహేష్, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ అప్డేట్ ఎప్పుడంటూ దర్శకధీరుడు Rajamouli ని సరదాగా ప్రశ్నించారు. దీంతో ఒక్కసారిగా నెట్టింట ఇదే ట్రెండింగ్ టాపిక్ అయింది. సేమ్ అలానే ఇప్పుడు పెద్ది టీం కూడా సోషల్ మీడియాలో సందడి చేసింది. ప్రస్తుతం పెద్ది షూటింగ్ శరవేగంగా సాగుతుండగా రీసెంట్గా శ్రీలంకలో షూటింగ్ కంప్లీట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. చరణ్, జాన్వీలపై లవ్ రొమాంటిక్ సాంగ్ షూట్ చేసినట్లు టాక్ వినిపిస్తుంది. తాజా చాటింగ్లో సాంగ్ రిలీజ్ ఎప్పుడో చెప్పకపోయినప్పటికీ హైదరాబాద్లో జరగనున్న AR Rahman special ఈవెంట్లో ఈ నెల 8న పాట రిలీజ్ చేయనున్నట్లు తెలుస్తుంది. గ్లిమ్స్లోనే పెద్ది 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 అంటూ భారీ హైప్ క్రియేట్ చేశారు రెహమాన్. చరణ్ సిగ్నేచర్ షాట్ మరింత హైలైట్గా నిలిచింది. ఇక చీకిరి చీకిరి అని చెప్పడం చూస్తుంటే ఇదే సాంగ్లో మెయిన్ పార్ట్ అని అర్థమవుతుంది. హింట్స్తో పాట ఎలా ఉంటుందోనని అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఈ మూవీలో జాన్వీ రోల్ను రీసెంట్గానే ఇంట్రడ్యూస్ చేశారు. సినిమాలో ఆమె అచ్చయ్యమ్మ పాత్రలో నటిస్తున్నట్లు తెలిపారు. ఆమెది మంచి మాసీ రోల్ అని, ఇంతకుముందు ఎప్పుడూ చూడని పాత్రలో చూస్తారని చెప్పారు. జానపద గాయని పాత్రలో ఆమె నటిస్తున్నట్లు లుక్ను బట్టి తెలుస్తుంది. రామ్ చరణ్ ట్యాగ్ మరోసారి మారింది. బహుశా రీసెంట్ ఫ్లాప్ అలాగే హిట్ సెంటిమెంట్ ప్రకారం మార్పు జరిగిందని తెలుస్తుంది. కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళితే తండ్రి చిరంజీవి మెగాస్టార్, బాబాయ్ పవన్ కళ్యాణ్ పవర్ స్టార్, మనోడు మెగా పవర్ స్టార్. కొన్నేళ్ల క్రితం జరిగిన ధృవ ప్రీ రిలీజ్ వేడుకలో రామ్ చరణ్ గురించి కేటీఆర్ చెప్పిన మాట ఇది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోలకు ట్యాగ్స్ ఇవ్వడం కామన్. అందులోనూ వారసులుగా వచ్చిన హీరోలకైతే తండ్రి, తాతయ్య ట్యాగ్స్ను కలిసి వచ్చేలా కొత్త ట్యాగ్ క్రియేట్ చేస్తారు. అలాగే రామ్ చరణ్కు మెగా పవర్ స్టార్ అని ఇచ్చారు ఫ్యాన్స్ అండ్ ఇండస్ట్రీ సెలబ్రిటీలు. Chiranjeevi megastar, Pawan Kalyan power star కావడంతో కొణిదెల ఫ్యామిలీలో తండ్రి, బాబాయ్ వారసత్వం కొనసాగిస్తూ ఇండస్ట్రీలోకి వచ్చిన అబ్బాయికి మెగా పవర్ స్టార్ ట్యాగ్ ఇచ్చారు.